హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Maa Palle Vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా Maa Palle Vanta channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇది వచ్చేసి యాక్చువల్గా నిన్న పెట్టిన వీడియో, దీనికి ముందు పెట్టాల్సింది, అది ముందైపోయింది. ఇంక ఎడిటింగ్ అవ్వలేదని చెప్పాను కదా నిన్న వ్లాగ్లోనే, అందుకోసం అనేసి ఇంకా అది పోస్ట్ చేశాను. ఎందుకంటే డైలీ ఏదో ఒక వీడియో పెట్టాల్సిందే, అలా అలవాటు అయిపోయింది అనమాట. యూట్యూబ్ వీడియో అంటే పొద్దున్న లేవగానే లేవడంతోనే ఎవరైనా ఫస్ట్ ఫస్ట్ మామూలుగా ఏదైనా పని చేసుకుంటారు, కానీ మేమైతే ఫస్ట్ ఫోన్ ఎక్కడుందని ఎత్తుక్కోవడం, ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడం, రింగ్ లైట్ తెచ్చుకోవడం, కిచెన్లో పెట్టేసుకొని వీడియో షూట్ చేయడం నాకు గత 5-6 సంవత్సరాల నుంచి అలవాటు అయిపోయిందనమాట. ఎప్పుడైనా ఒకరోజు లేనప్పుడు అసలు పని చేసినట్టే అనిపించదు, పని ఉన్నట్టే అనిపించదు అనమాట వీడియో షూట్ చేయని రోజు, లేదంటే కొంచెం వేరే పని మీద బిజీగా ఉన్నప్పుడు. అండి ఎందుకంటే మామూలుగా వంట చేయాలంటే మనకి ఒక 1 అవర్ పట్టింది అనుకోండి. టిఫిను, చట్నీ, ఇడ్లీ, దోశ, అన్నం, కూర, పప్పు ఇవన్నీ చేసి కిచెన్ సర్దుకునేసరికి నేను ఈజీగా 1 అవర్లో చేసేస్తాను. అంటే కొంచెం ఫాస్ట్గా చేస్తే కనుక ఆ 1 అవర్ టైం మనకి అదే యూట్యూబ్లో వీడియో షూట్ చేసుకోవాలనుకుంటే రింగ్ లైటు, కెమెరా, దాని పొజిషను, ట్రైప్యాడ్, ఫోను, వీడియో వస్తుందా రావట్లేదా అని చూసుకోవడానికి ఇంకొక గంట 2 గంటలు ఎక్స్ట్రా వేసుకోవాలన్నమాట. అందువల్ల నాకు వీడియో చేయని రోజు అసలు ఈరోజు పని చేశానా అనిపిస్తుంది, తొందరగా అయిపోయినట్టు, అసలు ఏమీ పని చెయ్యనట్టు అనిపిస్తుంది అనమాట. చాలామంది యూట్యూబర్స్ ఉంటే కనెక్ట్ అవుతారు ఈ విషయానికి. నిన్నటి నుంచి నా వాయిస్ ఎందుకో కొంచెం బొంగురుగా వస్తుంది, జలుబు ఏం చేయలే కానీ కొంచెం హీట్ వల్ల అప్పుడప్పుడు అలా వస్తూ ఉంటుందంట. ఇంకా మాట్లాడినప్పుడు ఇంకెక్కువ కొంచెం ఎక్కువగా మాట్లాడినప్పుడు, గట్టిగా మాట్లాడినప్పుడు, కంటిన్యూస్గా మాట్లాడినప్పుడు ఇంకెక్కువ లోపలికి ఇట్లా పీక్కుపోయినట్టుగా అనిపిస్తుంది. కొంచెం అడ్జస్ట్ అవ్వండి అప్పుడప్పుడు అలా వచ్చిన వీడియోలో, అందువల్ల అనిపిస్తూ ఉంటుందన్నమాట. వీడియో పెట్టకపోతే ఏదో అంటే ఏదో కోల్పోయినట్టుగా అట్లా అనిపిస్తూ ఉంటుంది. నాకు ఒక్కదానికి అనిపిస్తుంది, అందరికి అనిపిస్తుంది తెలియదు కానీ అలా ఉంటుంది. ఇంకా వీడియో తీయడం మనకి మామూలుగానే మాట్లాడడము తీయడము అవసరం కాబట్టి, ఇంకా వీడియో మన యూట్యూబ్ ఏదైనా పని స్టార్ట్ చేసినప్పుడు ఎప్పుడు చెప్పినట్టుగానే యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు, చేసిన వాళ్ళు కూడాను కంటిన్యూస్గా చేస్తాము. ఏదైనా ఒక పని ఒప్పుకుంటే అదే అంటే అయిపోయినంత వరకు ఏదైనా ఒక పని ఒకసారితో అయిపోతుంది. ఇదైతే కంటిన్యూస్ ఇయర్స్ ఇయర్స్ అవుతూ ఉంటుంది అనమాట. ఆపకుండా చేయడమే మనం ఆ పనికిచ్చే మర్యాద. ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు, ఇంట్లో సిచ్యువేషన్స్ బాగాలేనప్పుడు మాత్రమే నేను ఆపుతాను. అంటే బయటికి వెళ్ళడం, ఒకవేళ వీలైనంత వరకు ముందే వీడియో షూట్ చేసుకొని ఫేర్లో పెట్టుకోవడం అలవాటు, అన్లిస్టెడ్లో పెట్టుకోవడం మాకు అది అప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటాం అనమాట. 10 రోజుల కింద వీడియో అయినా ఈరోజు సిచ్యువేషన్ బాగాలేకపోయినా ఈరోజు మనం ఆ వీడియో లైవ్ చేసుకోవచ్చు. చాలామంది ఇప్పుడు బాగాలేకపోయినా కూడా వీడియో పెట్టారు కదా, వీడియో పెట్టడానికైతే చేతనైంది కానీ వేరే దానికైతే పనికైతే చేత కదా అనుకుంటారు. కొన్ని కొన్ని అప్పటికప్పుడు తీసి పెట్టే ఉంటాయి, కొన్ని 2 రోజుల ముందు తీసింది ఉంటుంది, కొన్ని రోజులు 10-15 రోజుల ముందు నుంచి తీసిన వీడియో కూడా ఎడిటింగ్ అవ్వక అంటే అప్లోడ్ చేసి కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా మనం చెప్పలేము అది ఎప్పటిది ఏంటి అనేది, మనం చెప్తే కానీ తెలియదు అనమాట.
అంటే అప్లోడ్ చేసింది మనమే కాబట్టి మన ఫైనాన్షియల్గా కూడా మనకి హెల్ప్ అవుతుంది అనేసి చాలామంది స్టార్ట్ చేశారు. ఇప్పుడున్న లేడీస్ అయితే చాలామంది ఊర్లలో కానీ ఎక్కడైనా సరే చిన్న మొబైల్ ఉన్నా, అంటే మామూలుగా ఇట్లా ఆండ్రాయిడ్ ఉన్నా సరే వీడియోస్ తీయడానికి, ఇన్స్టాగ్రామ్, అప్పుడు టిక్ టాక్ ఉన్నప్పుడు ఏదో ఒకటి ప్రమోషన్స్ కోసమని ఏదో ఒక రకంగా అయితే ఏదైనా ఒక రూపాయి సంపాదించుకోవాలని అందరూ ట్రై చేస్తూ ఉంటారు. అందులో నేను ఒకదాన్ని. ఈ రోజులో ఒక్కళ్ళు పని చేస్తే మ్యాక్సిమం సరిపోదు. మనం ఎంత పొదుపుగా చేసినా సరే సంసారాన్ని అస్సలు నెట్టకు రాలేకపోతాం అనమాట. ఇద్దరు చేస్తేనే అంతంత మాత్రంగా ఉంటే ఇంకా ఒక్కరు చేస్తే ఇంక అంతే సంగతులు ఉండొచ్చు. కాకపోతే తినొచ్చు, తాగొచ్చు ఉండడానికి, కానీ ఇంకెలా ఉన్నామో అలాగే ఉంటాం అనమాట. కొంచెం డెవలప్ అనేది అవ్వాలి కదా. ఒక ఇయర్ ఇయర్కి మనిషి ఎలా చేంజెస్ అవుతున్నాయో మన లైఫ్లో కూడా అలాగే అవ్వాలని నేనైతే అలా అనుకుంటాను. కొంతమందికి కుదరొచ్చు, కొంతమంది కుదరకపోవచ్చు. ఒక్కోసారి అనిపిస్తుంది బాగా చదువుకుంటే మంచి ఇంకా జాబ్ చేసి ఇంకా ఇది అయ్యేవాళ్ళం కదా అని అనిపిస్తుంది. ఇంకా అవన్నీ అయి గడిచిపోయింది, మాట్లాడుకోవడం అదంతా వేస్ట్. అందుకని ప్రజెంట్ మనం ఏం చేయగలమో అదే చేసుకోవాలన్నమాట, మనకు వచ్చిన పనిని. నాకు వంట అంటే చిన్నప్పటి నుంచి అసలు నాకు అంటే లైట్గా టచ్ ఉంది అంతేగాని అంత పెద్దగా ఏమి రావు, వెరైటీస్ ఏమీ రావు. పెళ్ళైన తర్వాత నేర్చుకున్నవే నేను. బేసిక్స్ అయితే తెలుసు కానీ మామూలుగా అప్పుడు పెళ్ళైనప్పుడు కొన్ని కొన్ని బేసిక్స్ తెలుసు, లైట్గా అలా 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 వండడం తెలుసు అనమాట. అట్లాగే నేర్చుకున్నాను. ఇంకా యూట్యూబ్ పెట్టిన తర్వాత నేర్చుకున్నవి ఇవన్నీ, ఎవరన్నా చేస్తుంటే చూడడము, దాన్ని నేర్చుకోవడము. అందులో అదృష్టం ఏంటంటే మెయిన్గా ఇంట్రెస్ట్ ఉండడము, చూసింది ఏదైనా విషయాన్ని నేను చాలా అంటే వెంటనే గ్రహించగలిగి అది ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను అనమాట. అదొకటి నాకు దేవుడిచ్చిన వరం అనుకోవచ్చు. మతిమరుపు అనేది ఏదో కొన్ని కొన్ని విషయాలలో కొంచెం అట్టట్లా కానీ 80% అయితే మ్యాక్సిమం మేనేజ్ చేయగలుగుతాను. అదొకటి అదృష్టం అనే అనుకుంటాను నేను. అది నాకు ఇంట్రెస్ట్ ఉన్న పనిలో అయితే ఇంకా 100% నేను అది కంప్లీట్ అయ్యేంత వరకు నిద్ర అయితే పట్టదనమాట అసలు. అలా చేస్తూ ఉంటాను. ఇంకా మా వారు ఒక పని, నేను ఒక పని. నేను చేసే దాంట్లో కూడా మామూలుగా సెల్ఫ్గా షూట్ చేసుకోవాలనుకుంటే ఇంకా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఎప్పుడైనా ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా వీడియోస్ తీయడం కానీ, ఎడిటింగ్ చేయడం కానీ, వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఇంకా నేనే ఎడిట్ చేస్తాను. నార్మల్ టైంలో మనం డైరెక్ట్ వాయిస్తో వీడియో షూట్ చేసుకున్నప్పుడు మాత్రం మా వారే ఎడిట్ చేసి తమ్నైలు, స్కెడ్యూలు, దాన్ని అప్లోడ్ చేయడము, అన్నిట్లో షేర్ చేయడము, కమ్యూనిటీ షేరింగ్ చేయడము, యూట్యూబ్లో ఏదైనా సంబంధించింది ఏదైనా వస్తే తెలుసుకోవడము, చేయడము అవన్నీ చేస్తూ ఉంటారు. నేను వీడియో షూట్ చేయడము, రెసిపీస్ చేయడము, వాయిస్ ఓవర్ ఇచ్చే ఉంటే వాయిస్ ఓవర్ ఇవ్వడము, ఫొటోస్, తమ్నైల్, టైటిల్ అవి అయితే నేను పంపిస్తే ఇంకా అన్నీ చేస్తారనమాట. కొంచెం నేను కొంచెం మా వారు కలిసి చేసుకుంటాము. అలా ఉంటుంది. ఎవరైనా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు స్టార్ట్ చేయొచ్చు. అంటే యూట్యూబ్ అనేది ఇప్పుడు చాలా వరకు చేంజ్ అయిపోయింది, అంటే చేంజెస్ అయ్యాయి. కానీ ఇంతకుముందు కొంచెం అంతగా లేకుండే, ఇప్పుడు ఉండంగా ఉండంగా చాలామంది పెడుతున్నారు కాబట్టి ఇంకా కొత్త కొత్త అంటే ఏమంటారు, కొత్త కొత్త ఫ్యూచర్స్ యూట్యూబ్లో అన్నీ ఎప్పటికప్పుడు సెట్ చేయడము, సెట్టింగ్స్ చేంజ్ అవ్వడము, రూల్స్ చేంజ్ అవ్వడము, ఒక్కో పనికి ఒక్కొక్క కొన్ని కొన్ని ఉంటాయి కదా, అప్డేట్ అవుతూ ఉంటాయి. అలాగే యూట్యూబ్ కూడాను దానికి మనం వచ్చిన మన మెయిల్ కానీ మనకు వచ్చిన ఇవన్నీ మనం చదువుకుంటూ ఆ గైడ్లైన్స్ని ఫాలో అవుతూ చేయాలి. ఏ పనిలోనైనా కష్టం ఉంటుంది, కష్టం లేకుండా ఏ పని ఉండదు. వచ్చిన డబ్బులు రావు, వచ్చినవి నిలవు అనమాట. ఈజీగా వచ్చినవి ఎవరి పనైనా ఎవరి పని వాళ్ళకి తెలుస్తుంది అనమాట. మామూలుగా ఇప్పుడు మీ యూట్యూబ్ చేస్తే చాలామంది యూట్యూబ్ పెట్టిన కొత్తలో అనుకుంటారు అంత ఏముంది దాంట్లో, ఏం పని లేకుండా ఇంట్లో ఉండే చేసుకొని చూసుకొని వండుకొని తినడము సంపాదించుకోవడము అని. సంపాదిస్తున్నాం అని అర్థమైంది కదా. మనం ఎవరిని ఏమీ ఒక రూపాయి మనం అడుక్కోకుండా అంటే అన్యాయంగా తీసుకోకుండా చేసుకుంటున్నాం కాబట్టి అది మన కాళ్ళతో మనం నిలబడి ఒక్కొక్క రోజు కంటిన్యూస్గానే నిల్చోవాల్సి వస్తుంది అనమాట. మనం ఎన్ని ఛానల్ మెయింటైన్ చేయాలనుకుంటే వెజ్ నాన్ వెజ్ వ్లాగ్స్ ఇలాంటివి కనీసం 4 అవర్స్ ఒకదానికి, 4 అవర్స్ ఒకదానికి ఈజీగా నించోవాలి కిచెన్లో అన్నీ సర్దుకుంటూ. ఇవన్నీ వంట 1 అవర్ అయితే తీసి పెట్టుకోవడానికి ముందు అవి, తర్వాత మళ్ళీ సర్దుకోవడానికి, మళ్ళీ ఎడిటింగ్కి నైట్ టైము ఒక్కొక్కసారి మనం 2కి 2:30కి పడుకున్న రోజులు కూడా ఉంటాయన్నమాట. ఈ మధ్య అంటే కొంచెం అన్ని ఛానల్స్లో కొంచెం బిజీగా ఉండడం వల్ల చెయ్యట్లేదు, కానీ ఇంతకుముందు అన్ని ఛానల్స్ కంటిన్యూగా చేసినప్పుడు కష్టం మాదే, డబ్బులు మాకే, బాగుపడేది మేమే. కాకపోతే ఏ పనిలోనైనా కష్టం ఉంటుందని చెప్తున్నాను. యూట్యూబ్ అంత ఈజీ మనీ వస్తుంది, ఈజీ మనీతో అన్నీ చేసుకుంటారు మీరు, మీరు చేస్తూ ఉంటే మేము చూస్తూ ఉంటాను. కొంతమంది చాలామంది సపోర్ట్ చేస్తారు. మామూలుగా బయటికి వెళ్ళిన లేడీస్ కూడా ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకే ఉంటాయి. వాళ్ళని కూడా అంతే ఏముంది, మంచిగా రెడీ అయ్యి మేకప్ వేసుకొని బ్యాగ్ వేసుకొని వెళ్ళిపోతారు. నెలకి 1,00,000 రూపాయలు శాలరీ వస్తుంది, 50,000 వస్తాయి, మంచిగా ఎంజాయ్ చేస్తారని. అక్కడ వాళ్ళు వెళ్ళేది ఆ ట్రావెల్, బస్సులు, ఆటోలు, బైకులు, జర్నీ, ఆ ట్రాఫిక్, ఇంట్లో పని చేసుకొని బయట పని చేసుకొని మళ్ళీ వచ్చి పని చేసుకొని పిల్లల్ని చూసుకొని హస్బెండ్ చూసుకొని అత్త మామ ఇంట్లో పని అన్నీ చేసుకునేసరికి వాళ్ళకి ఏడవడానికి కూడా ఓపిక ఉండదు అనమాట పాపం కొంతమందికి. అంటే చూస్తూ ఉంటాం కదా, అలా ఉంటాయి కాబట్టి ఇంకా ఒక నండానికి ఏం లేదు, మనం ఎవరి కష్టం వాళ్ళకి, వాళ్ళ దాకా వస్తే కానీ తెలుస్తుంది అనమాట. అప్పుడు ఇప్పుడు టైలరింగ్ చేసినా సరే వాళ్ళ కష్టం మన అంటే చూస్తాం అంతే, వస్తుంది కదా ఇంట్లో కూర్చొని మంచిగా రూమ్లో కూర్చొని పాటలు వినుకుంటూ టీవీ చూసుకుంటూ కుడతారని. వాళ్ళ కాళ్ళు నొప్పులు, కాళ్ళు వాయడము, ఏ పనికి ఆ పనికి అంత కష్టం ఉంటుంది, అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి ఎవరిని పడితే వాళ్ళని ఎలా పడితే అలాగ మాట్లాడకూడదు. మెచ్చుకోకపోయినా పర్వాలేదు కానీ అనవసరంగా మాటలు మాత్రం అనవద్దు. ఏదైనా స్టార్టింగ్లో మనం స్టార్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా నెగిటివ్ అనేది ఉంటుంది. ఏం చేస్తారు, దాంట్లో ఏమొస్తాయి డబ్బులు, ఫోన్ పట్టుకొని ఓకే తిరుగుతూ ఉంటారు, దీని ద్వారానే ఇంకా కొంచెం కొద్దిగా డబ్బులు వచ్చి కొంచెం డెవలప్ అయ్యి మనం తీసుకుంటే అన్ని లక్షల లక్షలు వస్తాయి, అందుకే ఇవన్నీ కొనుక్కుంటున్నారని. స్టార్టింగ్లోనేమో అలా అంటారు, ఏముంది ఏం పని పాట లేకుండా చేసుకుంటారు ఏం లేదా అని. తర్వాత కొంచెం ఇదైనాకనేమో అది మళ్ళీ ఇంకా కొంచెం ఏదన్నా అయితేనే పడిపోతేనేమో డిస్కరేజ్ చేస్తారనమాట, అప్పుడే చెప్పినాం కదా అని. తర్వాత కొంచెం బాగా అయితేనేమో దాన్ని కూడా అప్పుడే చెప్పాను కదా బాగుంటారనేసి. మనం అవేం పెట్టుకో అంటే పొగిడినా పొంగిపోవద్దు, వాళ్ళు ఏమన్నా మాటలన్నా సరే కుంగిపోవద్దు. ఒకటేలాగా ఎప్పుడు ఒకటేలాగా మనం ఎలా ఉన్నామో అలాగే ఉండాలి అని నేను అంటే మామూలుగా లేడీస్కి చెప్తున్నాను అనమాట. ఏదన్నా పని చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఏ పనైనా సరే ఒకళ్ళ దగ్గర నుంచి అన్యాయంగా రూపాయి తీసుకోకుండా మన కష్టంతో మనం బ్రతికినప్పుడు అసలు మాటలు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు అని నా ఫీలింగ్ అనమాట. నేనైతే అసలు మైండ్కే తీసుకోను. ఆలోచిస్తే ఒక హాఫ్ అన్ అవర్ ఆలోచిస్తాను. ఆలోచించిన తర్వాత కూడా అనవసరంగా దీని గురించి ఆలోచించడం తలనొప్పి, ఆ time half an hour time కూడా వేస్ట్ అయింది అనుకుంటాను. నేనైతే అలాగే అనుకుంటాను. అది నేను చెప్పాలనుకున్నది. ఈజీ మనీ అనేది ఎవరికీ రాదు. ఒకవేళ వచ్చినా సరే అది నిలవదు. మనం ఏదైనా కొనుక్కున్నా సరే చాలామందికి కూడా డౌట్ వస్తుంది, ఎమ్మటెమ్మటే మీరు వీడియోస్ చేసి అవి చేసి ఇవి చేసి యూట్యూబ్లో కారు కొనుక్కున్నారు, ఇల్లు కొనుక్కున్నారు అని చాలామంది అంటూనే, అంటే వీడియోలో అనేవాళ్ళు కొంతమంది, మామూలుగా కామెంట్స్ రూపంలో అనేవాళ్ళు కొంతమంది, బయట అనుకునే వాళ్ళు కొంతమంది, అంటే డైరెక్ట్గా అంటున్న వాళ్ళు కూడా కొంతమంది. మనకు తెలుస్తుంది, కాకపోతే అది ఎంత ఈజీ మనీయో మనకే తెలుస్తుంది కాబట్టి ఆ కష్టం దానికి సంబంధించి అంటే మనం పెట్టుకున్న ఆ పనిని ఆ ఒత్తిడి మనకు తెలిసే పెట్టుకుంటాం కదా. ఎవరైనా ఏమన్నా కుంగిపోకుండా మనకు ఆ నెలకి సరిపడా ఎంత రావాలో డబ్బులు పిల్లలకి, ఇంట్లోకి, ఈఎంఐలకి, వడ్డీలకి ఎంత కావాలో అంత మనం సంపాదించుకుంటూ రోజు ఏదో ఒక పని చేసుకుంటూనే ఉండాలి. మనకు వచ్చిన పని మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఏదో సినిమాలో డైలాగ్ లాగా రాని పని ట్రై చేయొద్దు, వచ్చిన పని ఫ్రీగా చేయొద్దు అని ఈ మధ్య నిన్న మొన్న అనుకున్నాము నేను మా వారు. ఏదైనా ప్రమోషన్స్ వచ్చినప్పుడు అది మనం కష్టపడ్డప్పుడు మన సబ్స్క్రైబర్స్ మన వ్యూవర్స్ మనకి ఇచ్చిన గిఫ్ట్ అనుకోవాలి. అది వస్తే మనకి ఇప్పుడు మన వల్ల వాళ్ళకి యూజ్ ఉంది కాబట్టి దాని ద్వారా వాళ్ళకి ఏదైనా బిజినెస్ అవుతుంది కాబట్టి. అలాగని పిచ్చి పిచ్చివి ఏమీ ఎలా పడితే అలాగ చేయకూడదు. ఎవరికైనా లేడీస్కి ఎక్కువ యూజ్ ఉన్నవి మనకి యూజ్ ఉండాలి, అవతల వాళ్ళకి కూడా యూజ్ ఉండాలి. అలాగని చాలామంది అంటే కొంచెం డబ్బులకు సంబంధించి ఎక్కువ పేమెంట్ వస్తుందని ప్రమోషన్స్ అవి ఇవి గేమ్ ఇలాంటివి మాత్రం చేసి వేరే వాళ్ళు మాత్రం అనవసరంగా మనం ఇది చేయొద్దు. మనకు ఆ డబ్బులు వచ్చినా నిలవ్వనమాట. ఇంట్లోకి సంబంధించింది ఏదో కుక్వేరో వస్తువులు ఏదో అయితే తెలియని వాళ్ళకి చాలామంది లింక్ అడుగుతారు. ఇప్పుడు నేను గ్రైండర్ పెట్టాను, అది ఎంత అయింది అక్క అని చాలామంది అడిగారు, నేను రిప్లై కూడా ఇచ్చాను. లేడీస్కి యూజ్ అయ్యి ఉంటుంది, బయటికి వెళ్ళి తెచ్చుకునేంత టైం ఉండదు, ఆన్లైన్లో తీసుకున్నదైతే బుక్ చేసుకోవచ్చు అనేసి ఈజీగా అడుగుతూ ఉంటారు కాబట్టి అలాంటివి కొంచెం యూజ్ అయ్యే చేసుకోవచ్చు.
ఇదనమాట నేను చెప్పాలనుకున్నది. మొత్తానికైతే చెప్పేశాను, ఎప్పటి నుంచో అనుకుంటున్నది. అప్పుడప్పుడు చెప్తూనే ఉంటాను. ఎందుకంటే ఒక్కోసారి నాకు నేనుగా ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరు మోటివేట్ చేయకపోయినా సరే నాకు నేనే మోటివేట్ చేసుకుంటూ ఉంటాను. ఏదైనా యూట్యూబ్లో, ఇన్స్టాలో చూసినా అవే చూస్తూ ఉంటాను అనమాట. ఎక్కువ ఇవి కాకుండా మామూలుగా మనం చేసే పని ఎక్కడైతే మామూలుగా మనల్ని ఇట్లా నెగిటివ్ చేస్తారో అక్కడ నేను ఎక్కువసేపు ఉండను, మ్యాక్సిమం వెళ్ళడానికి కూడా ట్రై చేయను అనమాట. ఎందుకంటే ఆ ప్రభావం మన మీద ఖచ్చితంగా పడుతుంది. ఎలాంటి వాళ్ళతో ఉంటే అలాంటి బుద్ధులే వస్తాయి, అలాంటి ఆలోచనే వస్తుంది, అలానే కూడా జరుగుతుంది కూడా ఖచ్చితంగా. అది అనుకుంటారు వాళ్ళతో ఉన్నంత మాత్రాన అలా అవుతామని. డెఫినెట్గా ఏదో ఒక రోజు కాకపోయినా ఒకరోజు అలాగే అవుతాము. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మ్యాక్సిమం నెగిటివ్ ఉన్న దగ్గరికి వెళ్ళకపోవడమే మంచిది. రెస్పెక్ట్ లేని దగ్గరికి, నెగిటివ్ ఉన్న దగ్గరికి వెళ్ళినా సరే ఎక్కువసేపు హాయ్ అని పలకరించి రావడమే కానీ వెంట తెచ్చుకోవడం మాత్రం అసలు ఉండొద్దు. అందులో నేను బాగా నమ్ముతాను అది. అందుకే నేను ఎక్కువగా ఎక్కడికి బయటకు వెళ్ళడానికి అస్సలు ఇష్టపడను. ఇంట్లో ఉండడానికి ఒక్కదాన్నైనా గోడలు చూసుకుంటూ, టీవీ చూసుకుంటూ, ఫోన్ చూసుకుంటూ అయినా ఉంటాను కానీ, లేదంటే పడుకునైనా ఉంటాను కానీ పని లేకపోతే నాకు బయటికి వెళ్ళడం అంటేనే అస్సలు ఇష్టం ఉండదు. చాలామంది తెలిసే ఉంటుంది, అంటే నా వీడియో చూసే వాళ్ళకి ఇంట్లో పని ఉందా లేని పని కూడా కల్పించుకొని చేసుకుంటాను ఇంట్లో, కానీ బయటికి వెళ్ళడం అట్లా తిరగడం అంత ఇష్టం ఉండదు. ఎప్పుడైనా ఒకసారి పిల్లల కోసం అంటే ఇయర్లీ వన్స్ ఏటైనా టూర్కి ఒక 2 days 3 days అలాగా వెళ్తాం. అది కూడా కొంచెం ప్రశాంతంగా ఉన్న ప్లేస్కి, ఫోన్ సిగ్నల్స్ రాని ప్లేస్లోకి. అరకు వెళ్ళే వాళ్ళు ఇంతకుముందు ఎక్కువ, ఇప్పుడు మాత్రం టెంపుల్స్కి వెళ్తున్నాం అనమాట. అలాగ వెళ్ళినప్పుడు కొంచెం మైండ్ రీఫ్రెష్ అవుతూ ఉంటుంది. అలాగ నా మనస్తత్వం గురించి చెప్తున్నా నేను, అంతే. అందరూ అలాగ ఉండాలని కాదు. నాలాగ ఎవరు ఆలోచిస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. నేను చెప్పిన ప్రతి విషయానికి కనీసం ఒక నలుగురు ఐదుగురు అన్నా నేను అలాగే, నేను అలాగే అని, నేను అలాగే అని కామెంట్ చేస్తూ ఉంటారు. అంటే మనమేగా చాలామంది ఉంటారు మనలాగా ఆలోచించే వాళ్ళు అనిపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఇంకా నిన్న కంటిన్యూస్ దోసపిండి చూపించండి అన్నారు కదా, ఆల్రెడీ మెజర్మెంట్స్ అయితే చెప్పేశాను నిన్ననే. ఇది గ్రైండర్లో వేసేసాను. పిండి అయితే బాగా మెత్తగా మెదిగిపోయింది చూడండి, మీగడలాగా వచ్చిందనమాట. ఎందుకంటే నేను గ్రైండర్ వేయంగానే వెంటనే మార్కెట్కి వెళ్ళిపోయాను. రెండు పనులు ఒకేసారి అవుతుంది, దీనికోసం టైం వేస్ట్ చేయడం ఎందుకు అని గ్రైండర్ పెట్టేసి కొంచెం ఎక్కువగానే వాటర్ వేసేసి ఆన్ చేసి వెళ్ళిపోయాను. ఈరోజు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చుకునేసరికి పిండి నలిగిపోయింది. అది అక్కడ పక్కన పెట్టేసి ఇంకా తీసుకొచ్చిన కూరగాయల సంచి పక్కన పెట్టి నేను కూరగాయలు అంటే పిండి మొత్తం తీసేసుకున్న తర్వాత కూరగాయలు సర్దుకున్నాను. అది ఆల్రెడీ చూసేసారు నిన్న. రన్నింగ్లో ఉన్నప్పుడు పిండి ఎత్తడం ఈజీ, కాకపోతే ఈరోజు కొంచెం బయటకు వెళ్తున్నాను కదా, గట్టిగా స్ట్రక్ అయిపోతుందేమో, ఎండిపోతుందేమో పిండి అని కొంచెం వాటర్ ఎక్కువ వేసాను ఈరోజు.
అయినా సరే గిన్నె లేపి పోసే అంత ఓపిక లేదు, అదంతా చాలా బరువు ఉంటుంది, గిన్నె నిండా వస్తుంది కదా పిండి అనేసి రన్నింగ్లో ఉన్నప్పుడే తీస్తాను. ఇంకొంచెం గట్టిగా ఉంటే ఈజీగా వచ్చేస్తుంది. నాకు గ్రైండర్ ఇడ్లీ పిండి దోశ పిండి వేసినప్పుడు రన్నింగ్లో ఉన్నప్పుడు తీస్తేనే ఈజీగా అనిపిస్తుంది, క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుంది అనమాట. ఇది మొత్తం పిండి అంతా తీసుకున్న తర్వాత మనం దానిపైన అది రన్ అవుతూ ఉండంగానే గ్లాస్తో వాటర్ తీసుకొని వేసామంటే ఆ పిండి ఆ పైప్లో కానీ ఆ స్టోన్స్ మధ్యలో కానీ లేకుండా ఈజీగా వచ్చేస్తుంది. ట్రై చేయండి, బాగుంటుంది అనమాట. ఈజీగా తీసుకోవచ్చు. కాకపోతే కొంచెం లూజ్ అయింది. ఇదే పిండితోటి మనం బాగా ఫెర్మెంటేషన్ అయిన తర్వాత కొంచెం మినపప్పు ఎక్కువ వేసుకుంటే ఇడ్లీ కూడా వేసుకోవచ్చు దీంతో. నేను ఆల్రెడీ 1-2 సార్లు ట్రై చేశాను. ఎలా అంటే మనకి బియ్యం ఇడ్లీ బియ్యంతో చేసిన ఇడ్లీ ఉన్నట్టు ఉంటుంది. చెన్నైలో అవే ఉంటాయి అన్నమాట ఎక్కువగా. మొన్న అరుణాచలం వెళ్ళినప్పుడు తమిళనాడు సైడు అట్లనే ఉంటాయి ఇడ్లీలు, పిండితో చేసినవి ఉంటాయి అన్నమాట మెత్తగా. మనదేమో రవ్వ ఇడ్లీ కొంచెం పొడి పొడిగా ఉంటుంది, అవేమో బియ్యంతో చేసిన ఇడ్లీ, అందుకే అలాగ ఉంటాయి. కాకపోతే మా ఇంట్లో ఎక్కువగా తినేది దోశ తింటారు కాబట్టి నేను దోశకే ఎక్కువ. ఇంతకుముందు పునుగులు, డీప్ ఫ్రై, ఆయిల్ ఫుడ్ అవన్నీ చేసేది, కానీ ఈ మధ్య తగ్గించాను. మైదా అదంతా ఎందుకులే తినడం అనేసి మా దీవెన్ బాబు కోసం మేము కూడా తినకుండా త్యాగం చేసామన్నమాట. అవునా? మా దీవెన్కి ఇష్టం పాపం, అందుకే మా అమ్మ చెప్తుంది కానీ చెయ్యట్లేదు అనుకుంటాడు పక్కన కూర్చొని. మ్యాగీ అయితే అంటే కంప్లీట్గా మానేశాడనమాట. నేను కొన్ని కొన్ని ఇన్స్టాలో యూట్యూబ్లో వచ్చే చూపిస్తా వాళ్ళు ఎలా చేస్తారు అవి, అంటే మేకింగ్ ప్రాసెస్ ఉంటుంది చూసారా, కాళ్ళతో తొక్కి ఫుడ్ కలర్స్ వేసేవన్నీ నిన్న నైట్ చూపించా దీవెన్కి. ఎంత బాగున్నాయి దీవెన్ ఐస్ క్రీమ్ కేక్స్, బాగున్నాయి కదా, తింటావా నువ్వు?
బాగుంది.
చూపిస్తే అమ్మ నేను అసలు తినను ఇట్లా చేస్తారా అంటుండు. కొన్ని కొన్ని మనం చెప్పేదానికంటే చూపిస్తే వాళ్ళ కళ్ళతో చూస్తే కనుక ఖచ్చితంగా అవి తినడం మానేస్తారు, అంత ఘోరంగా ఉంటాయి అన్నమాట. నేను కూడా ఐస్ క్రీమ్లు, ఈ పానీపూరీలు, ఇంకేంటిది ఈవెన్
బన్.
బన్స్ అయితే ఎప్పుడో ఒకసారి జ్వరం వచ్చినప్పుడు తింటాను అనుకో, అది 1-2 ఇట్లా ఈ పానీపూరి, ఐస్ క్రీము, ఇంకొన్ని కొన్ని ఏదో మానేశాను, గుర్తు రావట్లేదు.
అమ్మ, నేను మ్యూట్ తీసేస్తున్నా.
వద్దు ఇవన్నీ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా కదా.
గంట సేపు చేస్తున్నా.
దాదాపు 3-4 ఇయర్స్ అవుతుంది, 4 ఇయర్స్ పైన అయిపోయింది మొత్తం అంతా మానేసి తినడము. ఈ మధ్య ఇంకా బయట డీప్ ఫ్రైలు కూడా తినట్లేదు, బజ్జీలు గారెలు అవన్నీ కూడా మానేశాను. ఆయిల్ ఆల్రెడీ మనకే ఆల్రెడీ చాలా కొలెస్ట్రాల్ ఉంటుంది, ఎందుకంటే ఎప్పటి నుంచో చికెను మటను డీప్ ఫ్రైలు అన్నీ తిని, అంటే ఉంటుందని లేదు నేను అనుకుంటున్నా, ఇంకా బయట కూడా ఎందుకులే అని అట్లా అన్నీ మానేసుకుంటూ పోతే లాస్ట్కి ఏం తింటామని అనిపిస్తుంది ఒక్కోసారి. ఇంకా బయటకు వెళ్ళినప్పుడు మనకంటే తెలుసు కాబట్టి ఇంత ఏజ్ వచ్చిన తర్వాత తెలుస్తుంది, 30-32 ఏళ్ళు వచ్చిన తర్వాత తెలుస్తుంది. చిన్నపిల్లలకి తెలియదు కదా, వాళ్ళు వినరు. చూపిస్తే కనుక అట్లా తెలుస్తుంది అనమాట. నేను ఖాళీగా ఉన్నప్పుడు మొబైల్ చూస్తాను, మొబైల్ చూసినప్పుడు మా దీవెన నా దగ్గరకు వచ్చినప్పుడు అవే పెట్టి చూపిస్తూ ఉంటాను అనమాట, దీన్ని ఇలా తయారు చేస్తారు, దీన్ని ఇలా చేస్తారు అని.
మొత్తానికైతే పిండి మొత్తం ఎత్తేసాను చూడండి. చేతులకి కొంచెం డ్రెస్ కంటింది, కొంచెం లూజ్ అయ్యేసరికి మొత్తం అంతా కారిపోతుంది. అయినా సరే పర్వాలేదని అలాగే తీసేసాను. కొంచెం అంటింది గ్రైండర్కి. గ్రైండర్ ఉండడం వల్ల పిండి చాలా ఒదుగవుతుంది, సేఫ్ కూడా, మనకి టైం కూడా సేవ్ అవుతుంది. దాన్ని దాంట్లో పడేసి వేరే పని చేసేసుకోవచ్చు అనమాట. గిన్నె కంటింది కూడా మొత్తం అంతా నీట్గా తుడవాలి కాబట్టి తూడ్చేసి ఇంకా పక్కన పెట్టేసుకుంటాను. ఇది మొత్తం బయటే పెట్టుకుంటాను నైట్ పిండి. అది మొత్తం గిన్నె నిండా ఫుల్గా అయిపోతుంది. నిన్న వీడియోలో చూసే ఉంటారు, బాగా పొంగుతుంది అనమాట. పులవడం వల్ల మనకి క్వాంటిటీ అనేది ఎక్కువ అవుతుంది. మిక్సీ కంటే కూడాను గ్రైండర్ బెటరు. గారెలకైనా ఇడ్లీకైనా దోశకైనా కొంచెం ఎక్కువ మెంబర్స్ ఉన్నప్పుడు నేను ఇడ్లీ మిక్సీలోనే చేస్తాను. ఎందుకంటే ఒక గ్లాస్ పిండి దాంట్లో వేసి తీసి అవన్నీ చేయడం కొంచెం కష్టం కాబట్టి అంత పని పెట్టుకోను తీసుకోను. ఫైనల్గా పిండి అయితే మొత్తం ఎత్తానమాట. ఇంకా ఒక గ్లాస్ వాటర్ వేసేసి అది కాసేపు ఒక 2 నిమిషాలు అలా తిరిగిన తర్వాత నీట్గా క్లీన్ అయిపోతుంది. ఆ తర్వాత ఆపేసి ఇంకా బయట పెట్టేసాను అనమాట. వాటర్ మొత్తం నింపేసి ఒక్కోసారి నేనే గడి పెట్టుకుంటాను. ఇంకా నాకు వేరే పని ఉంది కాబట్టి నేను వాష్ ఏరియాలో పెడితే తను తర్వాత వచ్చినప్పుడు మాకు గిన్నెలు తోమడానికి ఆవిడ క్లీన్ చేసేస్తుంది. అలాగా పని ఏం లేదు, అంత పని ఏం లేదనుకుంటే అప్పటికప్పుడు కడిగి తూడ్చేసి ఆరబెట్టి తర్వాత నేను ఆ గ్రైండర్లోనే పెట్టేసుకుంటాను. పని ఉంటే మాత్రం బయట పెట్టేసాను అనమాట. ఇంకా కూరగాయలు సర్దాలి, వంట చేసుకోవాలి. అన్ని గిన్నెలన్నీ బోర్లు ఇచ్చేసాను చూడండి, కుక్కర్లన్నీ ఖాళీగా ఉన్నాయి, దేంట్లో రైస్ పెట్టలేదు. ఇంకా టైం వచ్చేసి 5:30 అయింది. నేను తొందరగానే రుబ్బుతాను దోసపిండి ఇడ్లీ పిండి. నానబెట్టడం కూడా నేను చాలాసార్లు చెప్పాను వీడియోస్లో. మార్నింగ్ టిఫిన్ వండేటప్పుడే చేసేటప్పుడే నెక్స్ట్ డే టిఫిన్కి ఏమన్నా నానబెట్టాలనుకుంటే అప్పుడే నానబెట్టేస్తాను. ఈవినింగ్ 4 కాగానే టీ తాగే టైంకి 4, 4:30కే మళ్ళీ పిండి రుబ్బడం స్టార్ట్ చేస్తాను. అది చలికాలమైనా ఎండాకాలమైనా ఏ కాలమైనా సరే ఇంకా అదొక పని అనమాట. ఆ టైం అవ్వంగానే ఇది ఉందని గుర్తొచ్చేస్తుంది కదా, పని అయిపోతుంది. పిండి కూడా మనం టేస్టీగా వస్తాయి, మంచిగా ఉంటుంది పిండి అంతా కూడాను. ఇక్కడతోనైతే అయిపోయింది. ఇంకొంచెం వాటర్ వేసేసి అంతా క్లీన్ చేయాలి. మొత్తం ఆపేసాను. తర్వాత ఫిల్టర్ ప్లగ్ తీసేసి అక్కడ గ్రైండర్ పెట్టేశాను. ఈ గ్రైండర్ వచ్చేసి నేను దీవెన 1 ఇయర్ ఉన్నప్పుడు తీసుకున్నాం అనమాట. ఇప్పుడు చాలా సంవత్సరాలు అయిపోయింది. దీవెన 1 ఇయర్ ఉన్నప్పుడు దీపావళికి వెళ్ళామన్నమాట. మా అమ్మమ్మ పిలిస్తే, మా అమ్మ వాళ్ళ అమ్మ, మా అమ్మమ్మ పిలిస్తే వెళ్ళినప్పుడు బట్టల కోసమని మనీ ఇచ్చారనమాట, 3000. అప్పుడు నాకు గ్రైండర్ లేదు, పెళ్ళైన కొత్తలో కదా. అప్పుడు ఆ డబ్బులతోటి గ్రైండర్ కొనుక్కున్నాం. అది ఇప్పటిదాకా గుర్తుంది నాకు. ఏదైనా మనీ ఏదైనా గిఫ్ట్గా బట్టల కోసం ఇచ్చినప్పుడు నేను మ్యాక్సిమం బట్టలకి, చెప్పులకి వీటికైతే ఎక్కువ అసలు ఖర్చు పెట్టను. ఏది ఉంటే దాంతోనే అడ్జస్ట్ అవుతాను. అట్లా కొత్తదే కావాలని అట్లా ఏం ఉండదన్నమాట. నార్మల్గా ఏది ఉంటే అదే వేసేసుకుంటాను. ఏదైనా ఇంపార్టెంట్ అయితే కనుక ఏదైనా కొనుక్కోవాలి అంటే కొనుక్కుంటాను. నాకు పెద్ద పెద్ద కాస్ట్లీవి చీరలు కూడా అంత కాస్ట్ పెట్టినా కూడా అంతేం ఇష్టం ఉండదు.
500 అయినా, 300 అయినా, 200 అయినా, 1000 అయినా, 1500 అయినా ఏదైనా ఓకే. పెద్దగా ఎందుకో నాకు బంగారం మీద, బట్టల మీద, ఈ చెప్పుల మీద, వాటి మీద ఎక్కువ ఉండదు. అందుకే నేను ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించను, నాకు కొనుక్కోవాలని కూడా ఉండదు. అందుకే ఏదైనా బట్టలు పండగకి వెళ్ళినప్పుడు, అమ్మ ఏదైనా డబ్బులు ఇచ్చినప్పుడు, ఇట్లా ఏదైనా ఇచ్చినప్పుడు నేను ఏదైనా ఇచ్చిన గిఫ్ట్ రూపంలోనే ఇస్తాను, గుర్తుంటుంది అనేసి. ఎవరైనా ఏదైనా ఇచ్చినా సరే నాకు కూడా అలాగే కొనుక్కోవడం అలవాటు అనమాట. అలాగొచ్చింది ఈ గ్రైండరు. అప్పట్లో ఆఫర్ ఉండే, దివాళీకి మనకి ఎలక్ట్రానిక్ ఐటమ్స్కి ఎక్కువ కొంచెం ఆఫర్స్ పెడుతూ ఉంటారు కాబట్టి 3000లో మనకి గ్రైండర్ వచ్చింది, ఐరన్ బాక్స్ ఒకటి వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఇంకా కూరగాయలన్నీ సర్దేసుకుంటున్నాను. ఇదంతా పెట్టేశాను ఆల్రెడీ బ్లాగ్స్, ఇక్కడతోటి కట్ చేసి. అలాగే ఈ రెసిపీ వచ్చేసి నిన్న కొంచెం చూపించాను అనమాట, ఫుల్ రెసిపీ పెట్టండి అని అడిగారు. ఇంకా ఈ వీడియో బ్లాగ్లో అయితే యాడ్ చేశానండి. నార్మల్గా మనం చిక్కుడుకాయ టమాటా ఎలా చేసుకుంటామో అలాగే చేసుకుంటాము. దానికి బదులుగా దానిపైన తొక్కలు ఉంటాయి చిక్కుడుకాయకి, అందులో ఉన్న తొక్కలు తీసేసి ఓన్లీ గింజలతో చేసేది చిక్కుడుకాయ టమాటా కర్రీ. అంతే, సేమ్ ప్రాసెస్ ఉంటుంది. ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత పోపు వేసుకుంటే వేసుకోండి, లేదంటే అంటే పోపు గింజలు, లేకపోతే ఆనియన్స్ ఇలాగా కొంచెం పచ్చిమిర్చి వేసేసుకొని కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది మగ్గిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చిక్కుడు గింజలు వేసుకోవాలి. నార్మల్గా ఫ్రై చేసుకోవాలంటే కాసేపు వాటిని కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడికించి తర్వాత తాలింపు వేసుకోవచ్చు. దీంట్లో టమాటో వేస్తాం కాబట్టి ఇంకొంచెం సేపు ఉడకాలి కదా, టైం పడుతుంది కాబట్టి దాంతోపాటే ఉడికిపోతుంది. మనం ఏం ముందేం ఉడికించాల్సిన అవసరం ఏం లేదు. చాలా బాగుంటుంది కర్రీ, చపాతీ, రోటీ, పూరీలో కూడా బాగుంటుంది అనమాట. ట్రై చేయండి. మా దీవెన్ బాబుకి ఇష్టము. వాడికి ఒక 2 సార్లు వండితే నేను అది నచ్చి ఇంకెప్పటికీ చిక్కుడుకాయలు తెచ్చినప్పుడు అందులో గింజలు ఉన్నా లేకున్నా కొన్ని ఒక పిరికడైనా సపరేట్ వాటి కోసం ఇట్లా ఓపెన్ చేసి గింజల వరకు తీసి కర్రీ చేయాలి. దీవెనకేమో ఫ్రై ఇష్టము, వీడికేమో టమాటోస్ ఇష్టం ఈ గింజలల్లో. అందుకే చిక్కుడుకాయ గింజలు టమాటో కర్రీ అయితే చేసాము ఆ రోజు, చాలా బాగా వచ్చింది. తాలింపులో వేసేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసి మనం క్లీన్ చేసి పెట్టుకున్న చిక్కుడు గింజలు వేసుకొని మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ అలా మగ్గించుకోవాలి. కాసేపు మగ్గిన తర్వాత ఆ రోజుదే టమాటోలు కట్ చేసుకొని పెట్టుకోవాలి.
ఇంకోట ఇది
మనకి ఎన్ని కావాలంటే అన్ని.
డిన్నర్ కూడా పెట్టినావా?
కొంచెం కొంచెం ఇది కాదు, మొన్న
ఇది డిన్నరా? ఇది డిన్నరా?
ఇది డిన్నర్ కాదు, ఇది లంచ్.
ఇంకా డిన్నర్కి ఎంతసేపు ఉంటుంది?
డిన్నర్ లేదు, ఇది ఫైనల్. ఇంకా లంచ్తో అయిపోయింది. మా దీవెనికి ఎప్పుడు టీవీ సౌండ్ పెట్టుకోవాలా, నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం అయిపోతే పెట్టుకోవాలని నా దగ్గరకు వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకోటి ఏంటంటే ఈ చాపింగ్ బోర్డు అన్నీ కట్ చేసి కట్ చేసి బ్లాక్ అయిపోయింది. ఎంత స్క్రబ్బర్ వేసి రుద్దినా పోవట్లేదు, అట్లాగని ఏం రావట్లేదు దాంట్లో నుంచి. ఆ వుడ్ మాత్రం అట్లా అయిపోయింది అనమాట.
ఏం వేసాను, నిమ్మకాయ వేసాను, ఉప్పు వేసాను, షుగర్ ఏమని రుద్దితేసాను, అంటే బేకింగ్ సోడా వేసాను, వెనిగర్ వేసాను, చాక్తో కూడా గీరి గీరి వదిలిపెట్టాను అనమాట దాన్ని. అయినా మన స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో కూడా చేశాను, అయినా పోవట్లేదు. ఇంకేం చేయాలో అర్థం కావట్లేదు నాకు. కొంచెం పోతుంది, ఒక 50% పోతుంది, మళ్ళీ తర్వాత అట్లా అవుతుంది. యాక్చువల్లీ నేను చేయడం ఫస్ట్ మిస్టేక్ ఏం చేశానంటే దాన్ని వాటర్ ఉన్న దగ్గర పెట్టడం అనమాట. సింక్ పైన పెడతాను గోడ కానిచ్చి, అక్కడే నాకు ఎటు అడ్డు రాకుండా ఉంటుంది అనమాట. దానివల్ల అట్లా అయిపోయింది, వాటర్ చుక్కలు తగిలి. ఎప్పటికప్పుడు అయిపోగానే వెంటనే కడిగేసి నేను ఆ పైన నీళ్ళు కొంచెం ఒడుస్తాయి కదా అనేసి అట్లా పెట్టేస్తాను, కానీ అది మొత్తం అట్లా అయిపోయింది అనమాట. ఒకరోజు కూర్చొని దానికి మొత్తం అంతా క్లీన్ చేయాలి. బేకింగ్ సోడా నిమ్మరసం వేసి రుద్దాను, వెనిగర్ వేసాను, స్టీల్ స్క్రబ్బర్ తోటి చేశాను, చాక్తో గీరు చేశాను. ఇంకేమైనా ఉన్నాయా చేయడానికి అది క్లీన్ అవ్వడానికి తెలిస్తే కామెంట్ చేయండి. ఒకవైపు ఉల్టా వేసే వైపు కింద ఎప్పుడైనా కిచెన్ దగ్గర వాటర్ ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా అది మొత్తం బ్లాక్ అయిపోయింది. వన్ సైడ్ మాత్రమే వాడుతున్నాను దీన్ని, నేనే వాడతానా ఓన్లీ వన్ సైడ్, అందరు వాడతారో నాకు తెలీదు, ఒక సైడ్ మాత్రం వాడుతున్నాను. అటు కూడా చివరి బాగా మిడిల్లో బాగా ఇట్లా ఏం రుద్దాల్సిన అవసరం లేదు, మొత్తం నీట్గా ఉంది. ఎటైతే మనం చెక్క వంపి పెడతామో ఇట్లా కింది వైపు, అక్కడ మాత్రం అట్లా బ్లాక్ అయిపోయింది, ఎంత చేసినా అవ్వట్లేదు. మళ్ళీ దాంట్లో ఏం డస్ట్ లేదు, ఏం లేదు, జస్ట్ ఆ కలర్ అట్లా వచ్చేసింది అంతే. ఇట్లా పాడైపోవడం కానీ అట్లా ఏం లేదు, బాగానే ఉంది. ఎట్లా వస్తుందో చూడాలి అది ఇంకా దారికి. ఫైనల్గా మనకి కర్రీ అయితే చూపించేశాను కదా, ఇదనమాట. మీకు నచ్చితే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి తినండి.